జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తి ఎమ్మార్వో కార్యాలయం నుంచి విద్యార్థులతో ఓటు హక్కు అవగాహన ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో MRO Dwarakanath, two town CI Mallikarjun, two town SI Mahesh Babu, Srikalahasti ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు చంద్రబాబు ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు పొందాలి, వినియోగించుకోవాలి అనే నినాదంతో శ్రీకాళహస్తి తహసీల్దార్ కార్యాలయం నుంచి పురవీధుల్లో విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద విద్యార్థులతో కలిసి ఓటు హక్కు జన్మ హక్కు అంటూ నినాదాలు చేస్తూ మానవహారం నిర్వహించారు. టూ టౌన్ ఎస్ఐ మహేష్ బాబు మరియు ప్రభుత్వ బాలికల పాఠశాల ఉపాధ్యాయుడు గోపాలకృష్ణయ్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఓటు హక్కు అని, ఈ ఓటు హక్కును సద్వినియోగం చేసుకుంటే మంచి నాయకులతో పాటు మంచి పరిపాలన, మంచి దేశం, దేశం సుభిక్షంగా ఉంటుందని, కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఓటును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. 18 సంవత్సరాలు దాటిన యువత తమ ఓటును నమోదు చేసుకుని దేశంలో ఓటు శాతం పెంచాలని, తద్వారా దేశ పురోగతి అభివృద్ధి కూడా పెరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో two town Mallikarjun, tahsildar Dwarakanath, SI Mahesh Babu, Nallaiah, Tatamsetti Kuppaiah, DT Roopchand తదితరులు పాల్గొన్నారు.
5వ తారీఖు ఓటర్ దినోత్సవంగా ప్రతి ఒక్కరు కూడా, ఓటర్ లేని ప్రతి ఒక్కరు కూడా ఓటు నమోదు చేసుకొని వచ్చే ఎలక్షన్ లో మీ ఓటుని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలనేసి మన మండల ఎంఆర్ఓ గారు కూడా ఓటు నమోదు కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అట్లనే ప్రతి ఒక్కరు కూడా మీ ఓటుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
ప్రతి ఒక్కరు కూడా 18 సంవత్సరాలు నిండిన వారందరూ కూడా ఓటు హక్కును నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న తర్వాత వారు కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకోవాలి. అవకాశం ఉండే వాళ్ళందరూ కూడా ఎవరైతే ఓటు హక్కు వినియోగించుకోలేదో, ఓటు హక్కు నమోదు చేసుకోలేదో వారందరికీ కూడా ఈ రోజు ఇంటింటికి వెళ్లి ఒక రకమైనటువంటి వాళ్ళల్లో ఉత్తేజాన్ని కల్పించి నమోదు చేసుకునే విధంగా మేము ఈ పాఠశాల తరపున ఎంఆర్ఓ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో మేమందరూ కూడా విద్యార్థులను తీసుకుని వెళ్లి ప్రతి ఒక్కరిని కూడా జాగృతి చేస్తున్నాము.